హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం మొక్కలు నాటుకోవాలన్నా విత్తనాలు నాటుకోవాలన్నా కంపోస్ట్ కావాలి. ఇప్పుడు వర్షాకాలం అండి, వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడేటప్పుడు మనం మొక్కలు విత్తనాలు నాటుకోవాలి. అందుకోసం మన దగ్గర మన గార్డెన్లో కంపోస్టు చాలా ఉండాలండి. అలా ఉండాలి అంటే మనం తయారు చేసుకుని పెట్టాలి. ఈరోజు మనం చిన్న చిన్న రమ్ముల్లో కంపోస్ట్ తయారు చేసుకుందాము. గార్డెన్ వేస్ట్తో, రోహియో ఆకులతో, మట్టితో, పుల్లటి మజ్జిగతో ఈ నాలుగిటిని కలిపి మనం కంపోస్ట్ తయారు చేద్దాము. ఈ బుజ్జి బుజ్జి రమ్ముల్లో ఫస్ట్ ఈ రమ్ములో తయారు చేసుకుందాము. డ్రైనేజ్ బాగుండాలండి. మనం కంపోస్ట్ తయారు చేసుకోవాలన్నా కానీ డ్రైనేజ్ బాగుండాలి. ఫస్ట్ రోహి ఆకులు వేస్తున్నానండి అడుగు భాగంలో. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఇంకొంచెం పోద్దామండి మట్టిని. ఇలా కొంచెం మట్టి పోసుకోవాలి. ఇప్పుడు మనం గార్డెన్ వేస్ట్ వేద్దాము. ఈ గార్డెన్ వేస్ట్ మొత్తం వేస్తున్నానండి. ఫస్ట్ సగం వేస్తున్నాను. ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి గార్డెన్ వేస్ట్ని. అప్పుడు కంపోస్ట్ ఈజీగా అయిపోతుంది మనకి. ఇప్పుడు మళ్ళీ కొంచెం మట్టి పోసుకుందాము. కొంచెం కొంచెం మట్టి పోసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను చిన్న డబ్బా పోస్తున్నాను.
ఇట్లా లేయర్ లేయర్గా వేసుకుంటూ రావాలి. గార్డెన్ వేస్టు మట్టి, గార్డెన్ వేస్టు మట్టి అలా వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ గార్డెన్ వేస్ట్ వేస్తున్నా. ఇదంతా కంపోస్ట్ అయిపోతుందండి మనకి. ఈ కంపోస్ట్ కూడా చాలా హెల్దీ అండి మొక్కలకి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మళ్ళీ గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మట్టి పోసుకుందాము. మట్టి చాలా తక్కువ పడుతుందండి. మనం మొత్తం గార్డెన్ వేస్ట్ వేస్తున్నాము కంపోస్ట్కి. ఈ కొంచెం మట్టి కూడా కంపోస్ట్ అవ్వటానికి వేస్తున్నామండి. మట్టి లేకపోతే గార్డెన్ వేస్ట్ కంపోస్ట్ అవ్వదు. కంపల్సరీగా మట్టి ఉండాలి. ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇవి పుల్లటి మజ్జిగ అండి. పది రోజులు అవుతుంది ఇవి మజ్జిగ చేసి బాటిల్లో పోసి. ఇలాంటి పుల్లటి మజ్జిగ వేయడం వలన ఫాస్ట్గా అవుతుందండి కంపోస్ట్. కొంచెం మజ్జిగ పోసుకుందాము. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోసుకుందాము. కొంచెం కొంచెం మట్టి పోసుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి కంపోస్ట్ తయారు చేసుకోవడం. కంపోస్టు కొనాలి అంటే చాలా మనీ అవుతుందండి, చాలా ఖర్చు అవుతుంది బయట. అదే మనం తయారు చేసుకుని పెట్టుకుంటే మనీ చాలా సేవ్ అవుతుందండి. మన మొక్కలు కూడా ఈ కంపోస్ట్కి పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. ఇప్పుడు రోహియోఆకులు వేస్తున్నా. ఇవి మొత్తం వేస్తున్నానండి. ఇంకా నిండిపోయింది రమ్ము. ఇప్పుడు మళ్ళీ మట్టి పోసుకుందాము. మనకి చాలా తక్కువ పట్టిందండి. ఈ చిన్న డబ్బాతో రెండు మూడు డబ్బాలు పోసాను అంతే మట్టి. ఇప్పుడు మాత్రం రెండు మూడు డబ్బాలు పోయాలండి, లాస్ట్ కదా. గట్టిగా ప్రెస్ చేసేసరికి చూడండి నిండుగా ఉన్నది కూడా అడుక్కు అయిపోయింది రోహియో ఆకులు మొత్తం. ఈసారి నిండుగా పోసేద్దామండి రోహియో ఆకుల్ని. నేను నిండిపోయింది అనుకున్నానండి, గట్టిగా ప్రెస్ చేసేసరికి చూడండి లోపలికి వెళ్ళిపోయింది. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మనం వేసిన గార్డెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ రోహియో ఆకులు వేసుకుందాము. ఇంకా నిండుగా వేసేస్తాను. గట్టిగా ప్రెస్ చేద్దాము. ఇంకా సరిపోతుందండి. గట్టిగా ప్రెస్ చేసాము, ఇంకా ఇంకా లోపలికి వెళ్ళదు. ఇంక ఈ కొంచెము మట్టి పోద్దాము, ఎందుకంటే ఈ గార్డెన్ వేస్ట్ అంతా కంపోస్ట్ అవ్వాలి కదండి. అసలు మట్టి లేకపోతే మళ్ళీ కంపోస్ట్ అవ్వదు. అందుకని రెండు మూడు డబ్బాలు మట్టి పోసేద్దాము పైన ఇంకా నిండుగా. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి మట్టితో. కొంచెం పోద్దాము మట్టి.
ఇంత నిండుగా చేసాం కదండి మనం కంపోస్టు. పూర్తిగా కంపోస్ట్ అయిపోయేటప్పటికి మనకి ముప్పావు భాగమే వస్తుందండి, సగానికి పైగా వస్తుంది కంపోస్ట్ మనకి పూర్తిగా తయారయ్యేటప్పటికి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి, ఇంకా లోపలది మొత్తం కంపోస్ట్ అయిపోతుంది. మనకి ఇరవై రోజుల్లో అయిపోతుందండి కంపోస్టు. మనకి అరబొచ్చ పట్టిందండి ఈ రమ్ము కంపోస్ట్ తయారు చేయడానికి మట్టి మనకి అరబొచ్చ పట్టింది. అరబొచ్చ మట్టికి మనకి ముప్పావు రమ్ము వస్తుందండి కంపోస్ట్. ఇంకా మన మొక్కలైతే ఈ కంపోస్ట్ వేస్తే మన మొక్కలు హెల్దీగా పచ్చగా వస్తాయండి, చాలా బాగుంటాయి. మన గార్డెన్ కూడా అందంగా ఉంటుంది. మనం కొనాలంటే మాత్రం చాలా రేట్ అవుతుందండి కంపోస్టు. అర కేజీ ప్యాకెట్ వచ్చి యాభై రూపాయలు చెప్తున్నారు వర్మీ కంపోస్టు. అందుకని మనమే తయారు చేసుకుని పెట్టుకున్నామంటే మనీ సేవ్ అవుతుంది, మళ్ళీ మన మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మనం మన గార్డెన్ వేస్ట్తోనే తయారు చేస్తున్నాం కదండి కంపోస్ట్ని. మన గార్డెన్ కూడా క్లీన్ అయిపోతుంది. నీట్గా క్లీన్ చేసుకుని ఆ చెత్త మొత్తం కంపోస్ట్ చేసుకుంటే మన గార్డెన్ కూడా క్లీన్ అవుతుంది, చూడటానికి అందంగా ఉంటుంది, మొక్కలకి కంపోస్ట్ అవుతుందండి. చాలా విధాలుగా లాభం మనకి కంపోస్ట్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు మజ్జిగ పోద్దాము పైన. అర లీటర్ మజ్జిగ పోసేసానండి. ఇంకా ఇంకా చక్కగా ఇరవై రోజుల్లో మనకి కంపోస్ట్ అయిపోతుంది. మనం మన మొక్కలకి వాడుకోవచ్చండి ఇంకా ఇరవై రోజుల తర్వాత. ఇంకా ఆరమ్ములో కూడా కంపోస్ట్ చేద్దాము. ఒక బుజ్జి రమ్ములో తయారు చేసాము కంపోస్ట్, ఇంకొక బుజ్జి రమ్ములో తయారు చేసుకుందాము. చూడండి, డ్రైనేజ్ బాగుండాలి.
మామూలుగా పెద్ద రమ్ముల్లో తయారు చేసుకుంటే ఈ సైడును కూడా హోల్స్ పెట్టాలండి, అప్పుడు గాలి పోతుంది. గాలి వెలుతురు లోపలికి వెళ్ళి వాసన పురుగులు అవి రాకుండా ఉంటాయండి కంపోస్ట్లో. ఇవి చిన్న రమ్ములు కాబట్టి నేను సైడున హోల్స్ పెట్టలేదు, డైరెక్ట్గా కంపోస్ట్ చేస్తున్నాను. ఈజీగా అయిపోతుందండి, ఎందుకంటే చిన్న రమ్ములు కాబట్టి. ఇప్పుడు అడుగు భాగమున రోహి ఆకులు వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఆ రమ్మును నింపాం కదండి, అలాగే నింపుకోవాలి సేమ్. ఇదిగోండి రోహియో కొమ్మలు ఇవి. ఈసారి కొమ్మలతో కంపోస్ట్ చేసుకుందాము. మన గార్డెన్లో ఏ ఉన్నా కానీ అవి వేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది కంపోస్ట్. మొత్తం వేస్తున్నా. గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది మనకి. వాసన లేకుండా పురుగులు లేకుండా నీట్గా వస్తుందండి కంపోస్ట్. పొడి పొడిలాడుతూ వస్తుంది కంపోస్ట్. ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇప్పుడు కొంచెం పుల్లటి మజ్జిగ పోసుకుందాము. ఈ మజ్జిగకి మనం వేసిన గార్డెన్ వేస్ట్ అంతా కుళ్ళిపోయి ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుందండి.
అంతేకాదండి, ఈ పుల్లటి మజ్జిగ వాసన కానీ పురుగులు కానీ రాకుండా కూడా చేస్తుంది. అందుకని మనం కంపోస్ట్ తయారు చేసుకున్నప్పుడు పుల్లటి మజ్జిగని తప్పకుండా వేయండి. ఇప్పుడు గార్డెన్ వేస్ట్ వేస్తున్నా. రోహియోఆకులు వేసాం కదండి, గట్టిగా ప్రెస్ చేద్దాము. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అంత ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుంది. చూడండి, పచ్చగడ్డి కూడా వేస్తున్నా. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి గడ్డిని కూడా. ఇప్పుడు మళ్ళీ రోహియో కొమ్మలు వేస్తున్నా. ఇంకా నిండుగా వేసుకోవాలండి మనం గార్డెన్ వేస్ట్ని. ఇంకా నిండిపోయిందండి రమ్ము. రెండు రమ్ములు తయారు చేస్తున్నాము మనం కంపోస్ట్ని. ఇది ఒక నెలకి కంపోస్ట్ అయిపోతుందండి. కంపోస్ట్ అయిపోయిన తర్వాత మనకి ముప్పావు రమ్ము తయారవుతుంది కంపోస్ట్. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా నిండిపోయింది మనకి గార్డెన్ వేస్ట్. ఇంకా ఈ కొంచెం మట్టి పోసుకుందాము. ఈ మట్టి వేయటం వలన ఈజీగా అవుతుందండి కంపోస్ట్. ఇంకా పోస్తున్న మట్టి కొంచెం ఎక్కువే పోసుకోవాలి నిండుగా. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి, ఖాళీ లేకుండా గట్టిగా ప్రెస్ చేయాలి.
ఇలా నింపాలండి మనం కంపోస్ట్ తయారు చేసుకోవాలంటే. రమ్ముల్ని కానీ బకెట్లని కానీ మనం దేనిలో తయారు చేసుకుంటే ఆ బకెట్ కానీ ఆ రమ్ము కానీ ఇలా నింపుకోవాలి. మనకి ఇరవై రోజుల్లో ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుందండి. పొడి పొడిలాడుతూ వాసన లేకుండా పురుగులు లేకుండా మనకి మంచి కంపోస్ట్ తయారవుతుంది. ఇంకా మన మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. ఈ కంపోస్ట్ని మనం మన మొక్కలకి వారానికి కానీ లేదా పదిహేను రోజులకు ఒకసారి కానీ మన మొక్కలకి ఇస్తే మన మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. అదే పూల మొక్కలైతే మొక్క నిండా పూలు వస్తాయి, గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. ఈ కంపోస్ట్కి మనం కిచెన్ వేస్ట్తో కూడా కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పుల్లటి మజ్జిగ పోసేద్దాము పైన, ఇంకా చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. మీరు కూడా రమ్ములో కానీ బకెట్లో కానీ మీ ఇష్టం అండి, దేనిలో తయారు చేసుకున్నా కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి లేయర్ లేయర్గా వేసుకుంటూ ఇలా నింపుకోవాలండి. ఇలా నింపుకుని కంపోస్ట్ తయారు చేసుకోవాలి. ట్రై చేయండి మీరు కూడా. ఈ టబ్బులో కూడా నేను కంపోస్ట్ తయారు చేశానండి ఆల్రెడీ, పదిహేను రోజులు అవుతుంది. ఇది ఎలా ఉందో చూద్దాం అసలు ఎలా తయారైందో. మొత్తం అయితే ఒక ఇరవై రోజులు నెల అయితే బాగా అయిపోతుందండి కంపోస్ట్. ఇదంతా కంపోస్టేనండి. ఇంకా ముప్పావు భాగం అయింది, ఇంకా పావు భాగం అవ్వాలి కంపోస్ట్. పదిహేను రోజులే అయిందండి నేను కంపోస్ట్ తయారు చేసి. ఇలా అవుతుంది మనకి కంపోస్ట్, చక్కగా వాసన లేకుండా పొడి పొడిలాడుతూ బాగా అవుతుందండి మనకి కంపోస్టు ఇలా తయారు చేసుకుంటే. అందుకని మీకు చూపిస్తున్నాను తయారు చేసింది. ఇదంతా మనం మొక్కలకు వాడుకోవచ్చు, మన ఇష్టం అండి. మనం టబ్బులో కానీ రమ్ములో కానీ బకెట్లలో కానీ ఏది ఉంటే అది మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. కానీ తయారు చేసుకునేటప్పుడు మాత్రం రెండు మూడు టబ్బులు కానీ రెండు మూడు బకెట్లు కానీ ఒకేసారి తయారు చేసుకుని పెట్టుకోండి, అప్పుడు మొక్కలకి సరిపోతుంది.
మనం ఎప్పుడు మొక్కలకి ఇవ్వాలంటే అప్పుడు ఇవ్వచ్చండి కంపోస్ట్ని. ఇక్కడ పెట్టానండి రమ్ముల్ని, ఇప్పుడు తయారు చేసిన కంపోస్ట్ని. మూతలు పెడదాము. మూత పెట్టుకోవాలి కంపల్సరీగా. మూత పెట్టుకుని రాయి పెట్టండి, గాలికి పోకుండా ఇలా పెట్టుకోవాలండి. ఇంకా మనకి నెలలోపు మంచిగా కంపోస్ట్ అయిపోతుంది. వాసన లేని, పురుగులు లేని కంపోస్ట్ తయారవుతుందండి. చక్కగా ఉంటుందండి ఆ కంపోస్ట్ కూడా చూడటానికి. మనము ఏమీ భయపడనక్కర్లేదు, పురుగులు వస్తాయి, వాసన వస్తుంది అనే టెన్షన్ అవసరం లేదండి. చక్కగా తయారవుతుంది మనకి కంపోస్ట్. మనం హ్యాపీగా వారానికి, రెండు వారాలకి అలా మొక్కలకి ఇవ్వచ్చు. ట్రై చేయండి మీరు కూడా.